అభినందనలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఈ మాదక ద్రవ్యాల నిరోధించడానికి కోసం పోలీస్ డిపార్ట్మెంట్ వారు చేస్తున్న కృషికి మనం అందరం అభినందించాలి. ఎందుకంటే వారు ఒక ఒక రకంగా భయపెట్టడం, ఒక ఒక పక్కన కౌన్సిలింగ్ చేయడం, ఏ అవకాశాన్ని వదులుకోవట్లేదు. ముఖ్యంగా Srikakulam పట్టణంలో గత సంవత్సర కాలంగా ఒక సిఎంఆర్ షాపింగ్ మాల్కి ఒక హీరోయిన్ వస్తే అక్కడ కూడా ఈ డ్రగ్ డ్రగ్ వద్దు బ్రో అని కార్యక్రమం చేపట్టడం జరిగింది. అలాగే మనం అరసవల్లి రథసప్తమి సందర్భంగా మంగ్లీ గారిని తీసుకొస్తే అక్కడ కూడా ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం పిలుపు మేరకు పెద్ద ఎత్తున అందరి సహకారంతో యువత అందరినీ ఇందులో కలిపి ఒక ర్యాలీ నిర్వహించడం గౌరవ ఎస్పీ గారికి అలాగే పోలీస్ సిబ్బందికి నేను హృదయపూర్వకంగా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమం చాలా అవసరం. గతంలో ఐసిడిఎస్ వారి ఆధ్వర్యంలో గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్, ఆర్ట్స్ కాలేజీలో మేము ప్రారంభించడం జరిగింది. షార్ట్ ఫిల్మ్ చూసాం. ఒకసారి దీనికి ఎడిక్ట్ అయితే ఎంత దారుణంగా మన జీవితాలు నాశనం అయిపోయే పరిస్థితి ఉంది. దానివల్ల మన తల్లిదండ్రులు మనపై ఆధారపడి ఎంతో ఆశతో చదివిస్తున్న తల్లిదండ్రుల పరిస్థితి ఏంటి? అలాగే మనం భవిష్యత్తులో మన క్యారియర్ పోవడమే కాకుండా ఫ్యూచర్లో మన నెక్స్ట్ జనరేషన్ పిల్లలు కూడా ఆరోగ్యవంతమైన పిల్లలు కూడా పుట్టే అవకాశం కూడా లేదు. మాకు ఇక్కడ గార మండలంలో ఒక పద్నాలుగు సంవత్సరాల అమ్మాయిని ట్రాప్ చేసి ఒక పదహారు సంవత్సరాల అబ్బాయి ఒక దగ్గర తీసుకెళ్ళిపోయి అక్కడ శంషాబాద్ ఎయిర్పోర్ట్లో దొరికారు. ఎవరో కిడ్నాప్ చేశారని చూసాం. పోలీసు వారు చాకచక్యంగా వెతికి పట్టుకొని వారిని తీసుకొస్తే ఆ అమ్మాయికి గంజాయి మత్తులో, అంత చిన్న వయసులో గంజాయి నేర్పించి పూర్తిగా ఆ మత్తులో తీసుకెళ్లి ఆవిడకి మోసం చేయడం జరిగింది. అలాగా ఎంతోమంది జీవితాలు సర్వనాశనం అయిపోయే పరిస్థితి. మన కేసులు కట్టి మన కేసులు ఇరుక్కుపోతాయి అనేది కాదు, ముఖ్యంగా మనం హెల్త్ పరంగా చూస్తే మన హెల్త్ పాడైపోద్ది, మన కుటుంబం అంతా విషాదంలోకి వెళ్ళిపోద్ది. నెక్స్ట్ జనరేషన్ పిల్లలు పుట్టినప్పుడు కూడా పిల్లలు అనారోగ్యవంతమైనటువంటి పిల్లలు పుట్టే అవకాశాలు ఉన్నాయి. కనుక ఈ మాదక ద్రవ్యాలు అనేది మనం అందరం నిరోధించడానికి కంకణం కట్టుకోవాలి. దీంట్లో యువత మేము భాగస్వాములు కావాలి. ముఖ్యంగా నేను గౌరవ మంత్రివర్యులు అచ్చెన్నాయుడు గారి ఆదేశాల మేరకు నేను మార్కెట్ని బాగు చేయాలి, నువ్వు వెళ్ళి ఒకసారి అంతా చెక్ చేసుకొని రమ్మంటే నేను ఆ మార్కెట్ని చూద్దామని వెళ్తే ఫస్ట్ ఫ్లోర్ అన్యూజ్డ్, అది ఎవరు యూజ్ చేయట్లేదు. ఆ పైకి వెళ్ళేసరికి ఇద్దరు కుర్రవాళ్ళు, పద్నాలుగు పదిహేను పదహారు సంవత్సరాల కుర్రవాళ్ళు గంజాయి కొట్టడం నేను చూశాను. చూసినప్పుడు కూడా వాళ్ళు నాకు ఎంత బతిమాలి.
వారు మళ్ళీ వాళ్ళ ఫ్యూచర్ బాగు చేయాలి, ఏదే ప్రతి ఒక్కరికి ఆదర్శం ఉండాలనే ఉద్దేశంతో ఏమాత్రం కనికరించకుండా నియరెస్ట్ పోలీస్ స్టేషన్కి ఫోన్ చేసి వారిని ఇమీడియట్గా తీసుకొచ్చి అరెస్ట్ చేయించాం. అలాగని కేసులు కట్టలేదు, వాళ్ళని మళ్ళీ కౌన్సిలింగ్ చేసి వదిలివేయడం జరిగింది. అందుకు ప్రతి ఒక్కరూ మన ప- పరిసర ప్రాంతాల్లో ఇలాంటివి ఎక్కడ జరిగినా మన వంతు బాధ్యతగా చూస్తూ ఊరుకొని వెళ్ళిపోకుండా, వాడేమైనా మనకు మళ్ళీ చేస్తాడేమో కంప్లైంట్ ఇస్తేనే ఆలోచించకుండా కఠినంగా వ్యవహరించి మనం అందరం బాధ్యతాయుతంగా నియరెస్ట్ పోలీస్ స్టేషన్కి మనం కంప్లైంట్ చేయాలి. అవసరమైతే పేరెంట్స్కి చెప్పాలి, అవసరమైతే స్కూల్స్ మేనేజ్మెంట్కి చెప్పాలి. ఓవరాల్గా మనం వాళ్ళని కట్టడి చేయాలి. అదే మన అంతిమ లక్ష్యం అని నేను ఈ సందర్భంగా ప్రతి ఒక్క యువతి యువకుల్ని పిలుపునిస్తూ, అందరూ ఈ డ్రగ్స్ నివారణ కార్యక్రమంలో పాల్పంచుకుంటారని ఆశిస్తూ, ఈ అవకాశం ఇచ్చిన ఆ, డిపార్ట్మెంట్, పోలీస్ డిపార్ట్మెంట్ వారికి నా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై హింద్.